నమస్తే అన్న. ఏం చెప్పిన అన్న రేటు?
ఎన్ని కదా?
ఆ? ఏం చెప్పిన అన్న రేటు?
9,000 దాకా. మొత్తం సెట్ 9,000 దాకా.
ఒకటొకటి 9,000. ఫ్రెండ్స్, ఇవి ఒకటొకటి, ఇవి ఒకటొకటి వచ్చేసి 9,000 దాకా చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్లో ఒక్కొక్క మేకపోతే 9,000.
ఇవి
ఎన్ని ఉన్నాయి మొత్తం?
అట్లా తీసుకుంటుంది ఎలా? 11.
మొత్తం 11 ఉన్నాయి. ఎవరన్నా?
మనది
నారాయణపేట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నారాయణపేట అన్నట్టు. ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు. ఏం చెప్పిన అన్న రేటు? రేట్ ఎంత చెప్పిండ్రు? ఒకటొకటి చెప్పినావా, జత చెప్పినావా? ఒకటొకటి 20 చెప్పినావు. నాలుగు మేకపోతులు ఉన్నాయిగా.
నాలుగు యాభై.
ఎవరు?
Serpalli.
Sherpalli. Phone number రేపు?
77 02 70 11 09.
77 02 70 11 09. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి సేర్పల్లి అంట ఊరు వచ్చేసి. నాలుగు మేకపోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. సరే, ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారు? 28. జోడి ఒకటే? జోడి 28,000 అంట జోడి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మేకపోతులు ఉన్నాయి. అమ్మ, మేకపోతే ఏం చెప్పారు రేట్ ఇవి?
11,000 కూడా చెప్పినాను.
ఒకటి 11,000. ఇవి ఒకటి 11,000 దాకా వెళ్తుంది మేకపోతులు. బ్రదర్, ఏం చెప్పినారు ఇవి? ఏం చెప్పిండ్రు?
10.5.
జత 10.5. మేక పిల్లలా పోతులా?
ఈ కోతులు, ఈ మేకలు.
అవి మేక పిల్లలు, ఇవి పోతులు. ఎంత జత?
మొత్తం అయితే 10.5 జత.
జత 10.5 మొత్తం అయితే. పెద్దనా, ఏం చెప్పినారు మేక పిల్లలు?
ఎన్ని?
పోతులా మేకలా?
కోతులే.
ఏం చెప్పిన రేటు?
ఎన్ని ఏంటున్నా?
ఒక రేట్లు కనుక్కోనికే.
రేట్లు 4,000 కూడా చెప్పిన.
4,000కు ఒకటి చెప్పిండ్రా? ఎన్ని రోజుల పిల్లలు ఇవి?
3 నెలలు అయింది.
3 నెలల పిల్లలు. ఓకే. ఏం చెప్పిన అన్న రేటు ఇవి?
ఇవా? 4,200 ఒకటి.
4,200. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. ఫ్రెండ్స్, ఇవి 3 నెలల పిల్లలు. పెబ్బేరు మార్కెట్లో చిన్న చిన్న పిల్లలను కూడా అమ్మకానికి అయితే పెట్టింది చాలా వరకు అయితే.
ఏం చెప్పిండు అన్న జోడి?
చెప్పడు కాకు.
పెద్దనా, ఏం చెప్పి రేట్ ఇవి?
ఏమన్నా 10,000 కూడానా?
ఒకటి 10,000 దాకా అయిపోయినా.
వీడియో చేస్తున్నావు?
ఫ్రెండ్స్, ఇవి వచ్చి ఒకటి 10,000 దాకా చెప్తుంది మేకపోతులు. ఒక మేకపోతు 10,000 దాకా. నాలుగు మేకపోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర.